చేంజ్ చేస్తాండి వాళ్ళు ఎందుకు లీవ్ వచ్చిండని వచ్చిండ ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చిండీనే ఏ టైంకి వచ్చిండి ఆయన పదిన్నరకు వచ్చిండా మీరు ఎన్ని గంటలకు వచ్చిర్రు తొమ్మిది పదిహేనుకి వచ్చారు అప్పటిదాకా మీతో ఎవరున్నారు మమ్మీ వన్ వంట చేసిందా ఈయన ప తొమ్మిది పదిన్నరగా చేంజ్ చేసిండు మీకు ఏమైనా చెప్పిండు అయ్యాలా చదువు ఏమన్నా లేదు ఏం చేసిండు వచ్చి మంచిగా చెప్పు భయపడ అవసరం లేదు ఆయన ఏం చేయడు మిమ్మల్ని ఏం చేసిండు ఇలా వచ్చినే పదిన్నరగా చేంజ్ చేసిండు ఆనే కూర్చున్నాడు వచ్చిన కారణ నుంచి ఏ టైంకి వచ్చిండు మీ సారు చెప్పమ్మా ఏం కాదు ఏం కాదు నేను ఉంటా ఇ ఉంటా చెప్పు మీరు ఎన్ని గంటలకు వచ్చారు మీరు వచ్చినాక ఎంతసేపటికి వచ్చిండు గంట సేపటికి వచ్చిండా వచ్చాక కాల్ చేసి వచ్చినాక మీకు ఏం చెప్పింది చదువు చెప్పిండే అన్న ఏం చేసిండు వచ్చి అన్న నేను ఆడుకోమన్నాడు అప్పటి నుంచి కూర్చున్నాడు మీ సారు ఆనే కూర్చున్నాడా అచ్చిన నుంచి ఆనే కూర్చున్నాడా మీరేనా సార్ స్కూల్కి సార్ ఎవరు పంపించిన వాళ్ళు మీరెవరు సార్ మీరు పంపిస్తాను మీరు ఏం చేస్తారు ఎందుకు పంపించారు మేము నన్నటికి ఏ టీచరు టీవ మీరెవరు మీరు ఈ స్కూల్లో టీచర్ ఎక్కడ టీచరు దుగ్నేపల్లి మీ దుగ్నేపల్లి ఎవరు ఉన్నారు మరి అక్కడ స్కూల్ బంద్ అయిందా ఆయన ఎవరు ఆయన ఎవరైనా ఇక్కడ ఏం చేస్తున్నారు అదేంటిది మరి అది వాళ్ళు ఎవరు వస్తే మీరు స్కూల్లో ఎందుకు ఆప్షన్ మిమ్మల్ని ఎందుకు పంపించారు వీడికి అక్కడ మీరు కూస వీడియో తీసిన మీ సార్ తాగుతలేడా ఇక్కడ తాగుతుండ తాగుతలేడా వెనకని చెప్పండి అమ్మా మీ సార్ తాగంగా మీరు చూసిరా తాగిండా తాగలే తాగిండా మీరు చూడలే బాబు ఎవరు ఫోన్ కడియే ఫస్ట్ ఏం చేసిన ఏం చేస్తున్నావు అడిగా వచ్చి ఏం చేస్తున్నావు తెలుసా సార్ వెళ్ళావా నీకు తెలుసా మీరు ఇద్దరు కూసారి దాగుతున్నారు రెండు గ్లాసులు ఒక్కరు తాగుతా రెండు గ్లాసులు ఎందుకు ఇక్కడ మరి నీకు రెండు గ్లాస్ నేను చూసినా అడిగండి ఎందుకు తప్పైంది ఏం చేస్తాను ఇక్కడ ఎందుకు పంపించారు ఇక్కడికి లీవ్ పెడితే నువ్వు వచ్చి నువ్వు ఏం చేయాలి నువ్వు స్కూల్లో ఏం స్కూల్లో ఏం చేయాలి నీ బాధ్యత ఏంటి స్కూల్లా మందులు పెట్టుకుందా కాదు నువ్వు మందుదా పిల్లాడు ఎవడు ఎందుకు వస్తాడు పిల్లాడు పిల్లడికి వచ్చిండా ఆయన ఏషం ఎట్లున్నది స్కూల్ అయితే ఏంటిది ఏం చేస్తూ రేడా తమాషాలు వేస్తూరా స్కూల్లలో ఏంటి గవర్నమెంట్ స్కూల్ ఏంటి పిల్లలకు చదువు పెట్టని గవర్నమెంట్ స్కూల్ ఎందుకు వస్తలేరు పిల్లలు ఎందుకు కాకపోతే స్కూల్లో ఏం చేస్తారు నువ్వు ఎక్కడ తాగాలి స్కూల్లోనా తాగేది సార్ ఎందుకు రమ్మన్నా నిన్ను మందు పట్టుకుని రావధానం రమ్మన్నాడా జాబ్ అవుతుంది ఇప్పుడు ఇది చేస్తే జాబ్ పోతుందా ఎందుకు మరి తావుడు ఎందుకు స్కూల్లో పిల్లలకు చదువు చెప్పి వాళ్ళు ఆడుకు వాళ్ళు వచ్చానో వాళ్ళు ఆడుకుంటారు బై మిస్టేక్ ఎందుకు అవుతుంది తెలియ నీకు ఏజ్ ఎంత ఉంటుంది నీది ఏజ్ ఎంత ఉంటుంది ఏ ప్రొఫెషన్లు ఉన్నావు నువ్వు ప్రొఫెషన్ ఏంటిది హెచ్జిటి టీచరు ఏం చేస్తారు ఒక్కొక్కరు జాబ్ లేక డిఎస్సి వాడ ఎప్పుడు పడతా అని వెళ్ళి చెప్తారా మీకు వచ్చినాక మీరు ఏం చేయాలి స్కూల్లలో మీరు వచ్చినాక స్కూళ్ళల్లో ఏం చేయాలి పిల్లలు చదువుకో చదువు అలా భవిష్యత్ వాళ్ళ పేరెంట్స్ ఎందుకు పంపిస్తారు గవర్నమెంట్ స్కూళ్ళకు కంప్లైంట్ చేస్తాను డిఓ ఎందుకు అయిపోతే ఎట్లా అయిపోతుంది ఇప్పుడు వాళ్ళ పిల్లలు చదువుతారట పాపం వాళ్ళకి అక్కడ వాళ్ళు కష్టం రోడ్డు మీద కష్టపడకుండా వాళ్ళ పిల్లలు వాళ్ళ ఎందుకు ఎందుకు పంపిస్తారు పిల్లలు ఇళ్ళకు ఎందుకు పంపిస్తారు పిల్లల్ని ఎందుకు పంపిస్తారు వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ భవిష్యత్ బాగుండాలనే పంపించేది మీరు రాకుండా కూర్చొని పిల్లాడు ఫోన్ చేస్తే ఏం చేయాలి నువ్వు స్కూల్ ఏ టైం వరకు నీకు స్కూల్ ఫోర్ ఓ క్లాక్ అయిపోయినాక కలుద్దామని చెప్పాలి అవునా ఈడు వరకు వచ్చినా ఏడు వరకు వచ్చినా ఫోర్ ఓ క్లాక్ అయిపోయినాక కలవాలి నువ్వు ఇప్పుడు కాదు కదా నువ్వు కలవాల్సింది నువ్వు స్కూల్ పని నువ్వు స్కూల్ టైంలో ఏం చెప్తా నువ్వు నీ స్కూల్ టైంలో నువ్వు లీవ్ పెట్టుకో పిల్లాడు కలవాలనిపిస్తే లీవ్ పెట్టుకో పిల్లల్ని కలవాలనిపిస్తే లీవ్ పెట్టుకొని ఇంట్లో కూసం తాగురి తందరు ఏమని అయ్యారు పోరాలు జీవితాలు ఎందుకు నాశనం చేస్తారు ఇక్కడికి కచ్చి అంటే పోరాలు ఎందుకు ఏం చేస్తారు ఇక్కడ పోరాలు ఏం చేయాలి అయిపోయింది ఎవరి బ్యాడ్ బై మిస్టేక్ ఎందుకు అవుతుంది నువ్వేంటిది నీ ప్రొఫెషన్ ఏంటిది నువ్వేంటిది మిస్టేక్ ఎందుకు అవుతుంది తెలియకుండా చేసినా తప్ప తెలిసి చేసే తప్ప నువ్వు తాగిలేవా ఇప్పుడు నువ్వు తాలే ఆ పొయ్యడా నువ్వు తాగలే అన్న కదిపడరా స్కూల్లో కోసం మీరు అనుకోకుండా వస్తే నువ్వు ఏం చేయాలి నాలుగు గంటల తర్వాత లీవ్ పెట్టుకోమను మరి స్కూల్ ఎందుకు తాగుడు మీరు

మీకు రోజు క్లాసులు అవుతున్నాయా